నమస్తే, నేను మీ పిఎన్ఆర్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. బాగుండాలి కూడా. భయ్యో నాకు మంచి కళ వచ్చేసింది భయ్యో, నాకు 8 ప్యాక్స్ ఉన్నట్టు. అంటే వాస్తవానికి నాకు 8 ప్యాక్స్ ఉన్నాయి, కాకపోతే చాలామంది ఇలాగే అనుకుంటారనమాట. అబ్బా, ఎవరిదైనా ఫోటో చూసినప్పుడు కానీ, టీవీలో కానీ, మొబైల్లో కానీ చూసినప్పుడు కానీ నాకు కూడా ఇలా ఉంటే బాగుండు అని. కానీ అవి అలా రావు కదా. దానికోసం మేనేజ్ చేయాలి, వర్కౌట్ చేయాలి, కష్టపడాలి. సో బేసిక్గా మనుషులకు అందరికీ బద్ధకం అనేది ఒకటి ఉంటుంది. అది ఊరికే వచ్చేస్తుంది భయ్యో, చాలా ఫ్రీ అనమాట. అది ఎంత సోమరిపోతనం అంటే అంత, అసలు ఇంకేం చేయకుండా అంతా మన కాడికి వచ్చి తింటే బాగుండు అన్న మాదిరి ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఇప్పుడు ఎదుటోడు ఒక 20-30 పుషప్స్ తీస్తున్నాడు అనుకోండి, అట్లీస్ట్ మనం ఒక 10 అన్న తీయాలి, ట్రై చేయండి. అలా కాదు 5 అనుకుందాం, 5 చేయండి. లేదు దీనమ్మ జీవితం నా వల్ల 5 కూడా కాదురా భయ్, ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి నేను 3 చేస్తాను అనుకోండి, మెంటల్గా ఫిక్స్ అవ్వండి, 3 ట్రై చేయండి. 3 కూడా కాలేదంటావా, ఒక్కటి చెయ్యి, లాస్ట్కి ఒకటి చేసి ఒక్కటితో మొదలుపెట్టు. ఏదైనా సరే ఒక అడుగుతోటే మొదలవుతుంది, ప్రారంభం ఒక్కటితోటే మొదలవుతుంది. సో నీలో మార్పు ఒకదానితో స్టార్ట్ చేయండి. బద్ధకాన్ని వీడండి భయ్యా, బలవంతులు కాండి. Okay, let's start the exercise with me. First exercise, నేను ఇప్పుడు ఒకవేళ 10 చేశాను అనుకో, నువ్వు జస్ట్ ఒక 5 చేయాలని ట్రై చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా ఇన్ని చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా చేసేవాళ్ళు ఫస్ట్ మీ బద్ధకాన్ని వదిలేయండి, ప్రిపేర్ కాండి, మెంటల్గా ఫిక్స్ చేయండి మీ మైండ్ని. నేను ఒక 5 చేస్తాను అనుకోండి. ఓకే, నెక్స్ట్ జస్ట్ స్టార్ట్ చేయండి, అస్సలు ఆపకండి. రేపు చేస్తాలే, తర్వాత చేస్తాలే, ఇవన్నీ కాదు, మొదలు పెట్టండి. స్టెమినా బాడీ కావాలంటే మొదలు పెట్టాలి, వద్దు అనుకుంటే ఊకోండి.
బస్ అయిపోయింది. నెక్స్ట్ ఇవి కూడా అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఫస్ట్లో మొదట్లో లేవడానికి చాలా ఇబ్బంది పడతారు, కానీ ట్రై చేయండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి. బ్రీత్ తీసుకున్నారు కదా. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఎక్సర్సైజ్కి మీకు కొంచెం కొత్త వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, బో ఇంద్రా బాబు ఎవరు చేస్తారా నాయన అనిపిస్తుంది. కానీ తప్పదు. ఫోటో చూసినప్పుడు 6 pack body, 8 pack body ఇలా ఉంటే షేప్స్ ఉండాలి. నెక్స్ట్ సింపుల్గా చేసేయండి, ఎక్కువ కష్టపడొద్దు మనం. సింపుల్ 1 2 3 4 5 6 7 8 9 10. ఇది చాలా ఈజీ. ఇది చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ బ్రీత్ తీసుకున్నాం కదా, మీ కాళ్ళు ఇలా పెట్టేసి 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. బస్. ఇది చాలా సింపుల్. ఇది కూడా నేను చేయలేను అంటే చాలా కష్టం, కానీ ట్రై చేయండి. ఈ సంవత్సరంలో యాప్స్ పొందండి నాతో పాటు చేసి. Simple exercise, it's very simple అనమాట. నెక్స్ట్ సింపుల్గా ఇలా కూర్చొని మీ కాళ్ళని ఒక 6 ఇంచులు లేపండి అటు ఇటుగా. కొత్త వాళ్ళైతే ఫస్ట్ అయితే ఇలా పెట్టండి, ఇలా ఆపండి. కొత్త వాళ్ళు ట్రై చేయండి. ఒకవేళ ఇలా కాకపోతే మీ వల్ల ఇలా పెట్టండి. ఇలా మీరు పెట్టలేకుంటే just hold your legs like this. Count చేసుకోండి మైండ్లో. ఈ స్ట్రైట్గా ఉంచండి కాళ్ళని. కొద్దిసేపు ట్రై చేయండి అలా. ప్రెషర్ ఇక్కడ పడ్డుది అయినా పర్లేదు.
ఓకే, అయిపోయింది. అంతసేపు ఉండలేకపోతే కొద్దిసేపు ఉండండి, ఫస్ట్ డే కదా, అలా మెల్లిగా ట్రై చేసేయండి, ఏం కాదు. నెక్స్ట్ ఇవి చాలా సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ భయ్యా, ఎక్కువసేపు ఏం చేయట్లేదు, కొద్దిసేపే ఆడుతూ పాడుతూ నవ్వేస్తూ చేయాలి. ఏ ఇదేంటి బ్రో నెక్స్ట్ ఇంకో లెవెల్ చేస్తాం అనాలి. ఓకే, నెక్స్ట్ సింపుల్గా మీ బాడీ వెయిట్ని మీ హ్యాండ్స్ మీద ఇలా ప్లాంక్ హోల్డ్ చేయండి. It's very simple, try చేయండి. బరువు ఆపండి ఇలా. ఫస్ట్ కొంచెం బరువు అవుతుంది, కష్టమే, కానీ ట్రై చేయండి. కొద్దిసేపు నాకు కానీ చాలా బీభత్సంగా పెయిన్ వస్తుంది భయ్యా మీ అందరికీ, కొత్త వాళ్ళకి ముఖ్యంగా. సో వాళ్ళు ఇలా వచ్చేసేయండి. నెక్స్ట్ ఇలా కొద్ది కొద్దిగా మెల్లి మెల్లిగా ఎక్కువసేపు చేయకుండా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు మీ బద్ధకాన్ని పోగొట్టి మీ మైండ్లోంచి ఫ్రీ స్టైల్గా ఎస్ నేను కూడా అన్ని రకాల ఎక్సర్సైజ్లు చేయగలుగుతున్నాను అనే ఒక నమ్మకాన్ని మీరు తెచ్చుకోండి. అంటే self confidence is the most important అనమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం, అవునా కదా? సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అది అయిపోయాక మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారంటే సింపుల్గా హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్ ఇవ్వండి ఇక్కడ జాయిన్డ్, ఇటు సైడ్ కూడా సేమ్, ఇటు ఈ లెగ్గు ఈ లెగ్గు, I mean దీన్ని టచ్ చేయండి మీ చేతితో, ఇలా టచ్ చేస్తూనే ఉండండి. ఓకే, ఇలా కింద పడుకొని ఇలా ఇలా అనుడే కదా, అనేయచ్చు, ఏం పర్లేదు. అంటే ఇక్కడ మధ్యలో టచ్ చేయడానికి ట్రై చేయండి. కదా. ఈ ఎక్సర్సైజ్ కూడా అయిపోయింది. సేమ్ ఇప్పుడు మీరు చేసిన ప్రతి ఎక్సర్సైజ్ కూడా చాలా సింపుల్ అనమాట. పూర్తిగా చేయాలనుకున్న వాళ్ళు 30 సెకండ్స్ 1 మినిట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు అయితే జస్ట్ మీ బద్ధకం పోవడం కోసం కొద్దిసేపు ట్రై చేయండి. అలా మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వండి, నేను ప్రతిదీ కూడా చేయగలుగుతున్నాను, సో నేను ఖచ్చితంగా చేస్తాను అని అలా ఫిక్స్ అయిపోండి భయ్యా. మనం కుమ్మేద్దే. జై హింద్.